దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట మరి వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క బొబ్బిలి, పార్వతీపురం మన్యం జిల్లా, మక్కువ ఏజెన్సీ పరిసర ప్రాంతాలలో మరి సువార్త ప్రకటించినటువంటి తృష్ణ కలిగి గత దినాలుగా ప్రార్థించి మరి సోదరులు గంగరాజు గారి ద్వారా మరి పరిసర ప్రాంతంలోనికి మరి ఫ్యామిలీతో బృందముగా రావడానికి ప్రభు సాయం చేశారు. అదేవిధముగా ఈ మక్కువ ఏజెన్సీలో మరి స్థానికంగా ఉన్నటువంటి సేవకులు మరి అయ్యగారు గౌరీశంకర్ గారిని బట్టి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ కొన్ని చర్చెస్ మేము దర్శించినప్పటికీ మాకు ఉండడానికి ఎవరు కూడా షెల్టర్ ఇవ్వలేకపోయారు. అయితే మరి అయ్యగారు గౌరీశంకర్ గారే మరి వారు ఉంటున్నటువంటి ఇంట్లోనే మరి వచ్చినటువంటి మా యొక్క ఆరుగురు ఏడుగురిని, మా 10 మందిని కూడా వారింట్లోనే పెట్టుకుని మాకు షెల్టర్ ఇచ్చారు. అందును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మరి అయ్యగారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇంకను ఈ మక్కువ ఏజెన్సీ పరిసర ప్రాంతాలలో సువార్త చేయవలసినటువంటి ప్రాంతాలు అనేకమైన ఉన్నాయి. కాబట్టి మరి ఇంకను ప్రభు చిత్తమైతే మరికొన్ని పర్యాయాలు మరి మేము ఫ్యామిలీతోనూ బృందంతో వచ్చి ఈ పరిసర ప్రాంతాలలో సువార్త చేయలాగున మరి మా కొరకు ప్రార్థించవలసింది మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ పరిచర్య కొరకు తెలియజేయగా మరి ప్రార్థించిన వారు ఉన్నారు, తమ గుప్పెళ్ళు విప్పి ఆర్థికంగా సహకరించిన వారు కూడా ఉన్నారు. వారందరికీ కూడా ప్రభు పేరట మరి వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.
టోటల్ కవర్ చేయి, టోటల్ కవర్ చేయి. ఆ చెట్లు అవన్నీ. మేనపలసలు. ఎక్కడ ప్లేస్ లేకపోతే టెంట్ వేసి ఇక్కడ
పాస్టర్ గారు, ఈసారి మన పరిచర్యకి ఏంటి ఉండాలో అవి ప్రార్థనలు పెడదాం. అలాగే. వంట పాత్రలు ఇక్కడ కాదు, వంట పాత్రలు. ఈ తర్వాత ఏమొచ్చి మైక్.